Hi hello, welcome to my channel. నమస్తే. నేను ఈరోజు వారానికి సరిపడా కాయగూరలు తెచ్చుకున్నప్పుడు ఆకుకూరలే కానీ కాయగూరలే కానీ ఎలా స్టోర్ చేసుకుంటానో నేను అది చూపిస్తున్నానండి. ఆకుకూరలు మాత్రం నేను ఎప్పటికప్పుడే అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. అన్నీ నీట్గా ఒలిసేసి డబ్బాల్లో ప్యాక్ చేసేస్తాను. దానివల్ల కొన్ని రోజులు అంటే ఒక 5-10 రోజులు మాత్రం ఈజీగా ఆకుకూరలు అనేవి ఫ్రిడ్జ్లో బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చికి తొడిమెలు తీసేసి పెట్టుకోవడం, వేరే కాయగూరలు అయితే అన్నీ ఫ్రిడ్జ్లో ఉండే బాక్స్లో నీట్గా సర్దుకోవడం, చిక్కుడుకాయ అలాంటి కర్రీస్ అయితే కట్ చేసి ఒలిసేసి పెట్టుకోవడం. ఇలా మళ్ళీ ఆకుకూరలను చక్కగా అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు అట్లా ఒక చాప పైన ఆరబెట్టి ఉంచుకోవాలండి గాలికి. దానివల్ల దాని లోపల అంటే ఆకుకూరలు అమ్మేటప్పుడు కొంచెం వాటర్ చిలకరించి పెడతారు కదా, దానివల్ల అవి మనం అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కుళ్ళిపోతాయి, ఒక 2 రోజులు కూడా సరిగ్గా ఉండవు. అందుకని ఏం చేయాలంటే ఒలిసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు చక్కగా గాలికి ఆరబెట్టి వాటిని డబ్బాలో ఎయిర్ కంటెంట్ డబ్బాల్లో ఫిక్స్ చేసి పెట్టేస్తే బాగుంటాయి. కాయగూరలు అనేవి ఇట్లా ఫ్రిడ్జ్లో వచ్చే బాక్స్లోకి ఇలాగా అన్నీ మంచిగా నీట్గా మళ్ళీ ఒకసారి కవర్స్లోంచి తీసి ఏమైనా చెత్త ఉంటే అంతా దులిపేసి చక్కగా కడిగేసి మళ్ళీ కవర్స్లో వేసి డబ్బాలో పెట్టి పెట్టేసుకోవడమే, తుడిచి ఈ విధంగా పెట్టుకోవాలి. అట్లా ఒక వారం 15 రోజుల వరకు మనం మార్కెట్కి వెళ్ళే అవసరం కూడా రాదు. దగ్గరలో మార్కెట్ ఉంటే డైలీ డైలీ వెళ్ళి తెచ్చుకోవడమే మంచిది. కొంచెం దూరంలో ఉండి మనకు వర్క్ బిజీ ఉన్నప్పుడు మాత్రం ఇలాగా కూరగాయలు అనేవి తెచ్చి స్టోర్ చేసుకుంటే వారం 10 రోజుల వరకు మనకు మంచిగా నీట్గా ఉంటాయి, యూజ్ చేసుకోవడానికి చక్కగా ఉంటాయి. ఆకుకూరలు మాత్రం ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలండి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మెంతికూర కానీ, మెంతికూరను మొత్తం తీసేయొద్దండి, కొంచెం కాడలతో పెట్టి పెట్టేసుకోవాలి. చిక్కుడుకాయ లాంటివి అయితే ఒలిసేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా గోంగూర కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇవన్నీ ఇట్లా చేసుకొని డబ్బాల్లో పెట్టి పెట్టుకుంటే మాత్రం చక్కగా ఉంటాయి. వారం 15 రోజుల వరకు మనం కొద్ది కొద్దిగా యూజ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా తొడిమెలు తీసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయండి. బజ్జీకి వేసేవి మాత్రం తొడిమెలు తీసి పెట్టుకోవద్దు. కూరగాయల్లో వండుకోవడానికి వాడుకునేవి మాత్రం తొడిమెలు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.